ఇలాంటి వ్యక్తులకి ఎంత గడ్డి పెట్టినా ఏమొస్తుంది? ఏమీ రాదు. ఎందుకంటే ఇలాంటి నీచులు, సిగ్గుమాలిన వారు, దౌర్భాగ్యులు అని చెప్పాలి. వీరు ఎలాంటి వారు అని చెప్పొచ్చంటే, వీరంతా అజ్ఞానులు, వీరంతా దౌర్భాగ్యులు మరొకరు లేరు. ఇలాంటి వ్యక్తులకి ఎన్ని నీతి పాఠాలు వర్ణించినా వ్యర్థమైపోతుంది. ఒక సామెత గుర్తొచ్చింది అన్నట్లు, చెమిటోడు ముందల శంకూదినట్లే అనిపిస్తుంది కదూ. అవును కదా, ఎన్ని సంవత్సరముల మించి ఇలాంటి మూర్ఖుల నోరు మూపిస్తూనే ఉన్నాం. కానీ మరలా చూశారు, ఈ మూర్ఖులు మరలా ఏదో ఒక సమయంలో, ఏదో ఒక సందర్భంలో మరలా మాట్లాడటం మనం చూస్తున్నాం. ఈ యొక్క వీరి యొక్క వైఖరి, వీరి వ్యవహారం ఏంటంటే, లేటెస్ట్గా ఈరోజు అడుక్కుంటున్నారు. లేటెస్ట్గా అడుక్కునేవారు ఎవరయ్యా అంటే ఈ కరుణాకర సుగుణ, రాధా మనోహర్ దాసు, బోకర లలిత్ కుమారు వీరే. వీరిలాంటి వ్యక్తులకి ఎంత గడ్డి పెట్టినా అసంభవమే అవుతుంది. ఎందుకంటే జ్ఞానం కలిగిన వాడికి, సంస్కారం కలిగిన వాడికి ఒక మాట చాలు. కానీ వీరు ఎంత నీచులు, నికృష్ట దౌర్భాగ్యులు అంటే ఇంకా చెప్పేదేముంది. సామరస్యంగా ఉన్న, ప్రశాంతంగా ఉన్న భారతదేశంలో కలుపు మొక్కలు లాంటి వారని చెప్పాలి. ఈ కలుపు మొక్కలని, కలుపు ఉంది వరిసేలో, మాగాణిలో. ఈ మాగాణిలో రైతు ఏం చేస్తాడు? కలుపు వస్తూనే ఉంటుంది, దాన్ని పీకి పక్కన పడేస్తూనే ఉంటాడు. అలాగనే ఇలాంటి అవినీతిమంతులు, నీచ నికృష్ట దౌర్భాగ్యులు, ఇలాంటి వారు వస్తూనే ఉంటారు. ఇలాంటి వారికి మాలాంటి వారు కౌంటర్ ఇస్తూనే ఉంటారు. ఎందుకు ఇవ్వాలి వీరికి కౌంటర్ అంటే, ఇలాంటి మూర్ఖుల నోరు మూయించాలి. మూర్ఖుల నోరు మూపించకపోతే మరి పరిశుద్ధ గ్రంథములో ఒక మాట రాయబడి ఉంది. ఏంటంటే, ఇలాంటి వ్యక్తుల నోళ్ళు మూయించాలి. మూయించకపోతే ఏం జరుగుతుంది? ఈ మూర్ఖులు మరి కొద్ది మందిని తయారు చేసే అవకాశం ఉంది. ఎందుకు? ఇలాంటి మూర్ఖుల మాటలు కూడా కొద్దిమంది వింటారు. విన్నవారేమో ఏం చేస్తారు?
ఏం చేస్తారండి? ఈ మూర్ఖుల మూర్ఖత్వాన్ని అలవాటు చేసుకొని వారు కూడా మూర్ఖులుగా మారబడతారు, మార్చబడతారు. అందుకే ఇలాంటి మూర్ఖుల నోళ్ళు మూయించడానికే మేము వచ్చాం. ఏమండి ప్రియమైన నా భారతదేశ ప్రజలారా, ప్రియమైన సమాజమా, గమనించి గుర్తించండి. ఇలాంటి మూర్ఖులు ఎంతకన్నా సమర్థులే అన్న సంగతి మర్చిపోవద్దు. దేనికి సమర్థులు అంటే ఓడిపోవటానికి. మరి మూర్ఖుడు ఎక్కడన్నా కానీ గెలిచిన దాఖలాలు ఉన్నాయా? మూర్ఖులు ఎక్కడన్నా కానీ గెలిచి జయించిన దాఖలాలు లేవు. కనుక ఇలాంటి మూర్ఖులు ఎప్పటికప్పుడు ఏం చేస్తారంటే ఓటమి పాలే అయిపోతారు. ఎందుకు ఓటమి పాలైపోతున్నారు? ఈ మూర్ఖులు ఏ దారికి చెందిన వారు? అజ్ఞానం అహంభవతి వినాశాయ దుర్మరణం. అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో కూర్చున్న ఈ మూర్ఖులకి ఈ మూర్ఖుల మనోనేత్రాలు వెలిగించాలని అహోరాత్రులు కష్టపడుతూనే ఉన్నాం. ఈ కొద్దిమంది మూర్ఖులు ఏం చేస్తున్నారు అంటే దేవాలయాల పేరు చెప్పుకొని నా భారతదేశ ప్రజల దగ్గర దోసుకొని దాచుకుంటున్నారు ఈ మూర్ఖులనే చెప్పాలి. ఎందుకు ఇలాగా అంటే వీరు లేటెస్టుగా అడుక్కుంటున్నారు, లేటెస్ట్గా అడుక్కోవటం మొదలుపెట్టారు. ప్రియమైన భారతదేశ ప్రజలారా, దొంగలున్నారు జాగ్రత్త అన్న మాట నిజమే. ఎవరు దొంగలు? కరుణాకర సుగుణ, రాధా మనోహర దాసు, బోగర లలిత్ కుమారు. ఎందుకు ఏమండి, సత్య సముందులుగా ఉన్న నీతి మంతుల మీద నింద ప్రచారం చేయటమే వీరి వృత్తి. అందుకే దొంగలున్నారు జాగ్రత్త అని చెప్పాను. నేను ఈ మాట ఎందుకు ప్రస్తావించానంటే తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు దైవ సేవకుని మీద నింద ప్రచారం చేస్తున్నారు ఈ మూర్ఖులు. అందుకే ఈ నా కౌంటర్.